Hello friends, welcome to ELIP property. Friends, మన చందానగర్ లొకేషన్లో హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా మనకు ఒక సెమీ కమర్షియల్ జోన్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక అపార్ట్మెంట్ కమ్యూనిటీలో మనకు ఒక semi furnished two B H K flat అనేది రీసేల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందండి. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మనకు west facing main entrance. Flat యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు థౌజండ్ ఫార్టీ స్క్వేర్ ఫీట్ అండి. ప్రజెంట్ మనకి ఈ ప్రాపర్టీలో టెనెంట్స్ స్టే చేస్తున్నారు. అండ్ ప్రాపర్టీ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. పూజాగది స్పేస్ మీకు వీడియోలో కవర్ చేశానండి. టీవీ యూనిట్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. మనకి ఎగ్జాక్ట్గా ఈ కమ్యూనిటీ వచ్చేసి GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. వన్ ఎకర్లో మనకి ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అపార్ట్మెంట్ వచ్చేసి మనకి G plus five floors construction, hundred feet road connectivity front side and back side forty feet road connectivity ఉందండి. గ్రౌండ్ అండ్ సెల్లార్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు సిక్స్టీ ఫ్లాట్స్ ఉంటాయి. గ్రౌండ్ లెవెల్లో మనకు car parking space, children play area, మనకు వాకింగ్ ట్రాక్ అనేది మనకు ప్రొవైడ్ చేశారండి. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ఫ్లాట్కి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకి ఎయిట్ ఇయర్స్ ఓల్డ్. కమ్యూనిటీకి సంబంధించి మనకు మున్సిపల్ వాటర్ కనెక్షన్ అండ్ మనకు ఇండివిజువల్ బోర్ వాటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఈచ్ ఫ్లోర్కి మనకు ట్వెల్వ్ ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ టోటల్ ఈ అపార్ట్మెంట్ కమ్యూనిటీలో మనకు సిక్స్టీ ఫ్లాట్స్ ఉంటాయండి. అమ్యూనిటీస్ కింద మనకు power backup system, C C T V surveillance, twenty four hours security provide చేశారు. అండ్ మనకి చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్కి మాత్రం మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు ఒక కార్ పార్కింగ్ అండ్ ఒక బైక్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. టోటల్ వన్ ఎకర్ ల్యాండ్లో ఈ ఫ్లాట్కి సంబంధించిన UDS వచ్చేసి మనకు ఫార్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్ అండి. నలభై మూడు గజాలు ఉంది UDS వాల్యుయేషన్ వచ్చేసి. ఎగ్జాక్ట్గా మన చందానగర్ లొకేషన్లో నియర్ బై శ్రీదేవి థియేటర్ ఏదైతే ఉందో ఆ లొకేషన్కి మనకు నియర్ బైగా హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్ తోటి ఈ అపార్ట్మెంట్ లొకేట్ అయ్యి ఉంది. అందులో మనకు ఫస్ట్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ తోటి మనకి two B H K semi furnished flat అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. మీకు ఇంతసేపు ఫ్లాట్స్ సంబంధించి ఇన్సైడ్ ఫ్లోర్ ప్లాన్ మీకు క్లియర్గా కవర్ చేశాను. నెక్స్ట్ మీ గ్రౌండ్ లెవెల్లో parking area, children play area and మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్, వాకింగ్ ట్రాక్ అనేది మనకు అపార్ట్మెంట్ ఎలివేషన్ మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి.
చూడండి, మన టోటల్ ల్యాండ్ ఏరియాలో కాంపౌండ్ వాల్కి అపార్ట్మెంట్ సెట్ బ్యాక్స్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది మనకు సిట్టింగ్ ఏరియా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. వాకింగ్ ట్రాక్ కూడా మీరు వీడియోలో చూస్తున్నారండి. ఇది గ్రౌండ్ లెవెల్ పార్కింగ్, దీని కింద సెల్లార్ కార్ పార్కింగ్ కూడా ఉంది. ఇది చిల్డ్రన్ ప్లే ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వాచ్మెన్కి సంబంధించిన రూమ్ కన్స్ట్రక్షన్ చేశారు. సెక్యూరిటీ గార్డ్కి సంబంధించిన సపరేట్ మనకు మెయిన్ ఎంట్రన్స్ గేట్ దగ్గర ఫెసిలిటేట్ చేశారండి. మనకు సెక్యూరిటీ పరంగా చాలా బాగుంటుంది. లొకేషన్ వైజ్గా మంచిగా ప్రైమ్ లొకేషన్, మెయిన్ రోడ్కే కనెక్టెడ్గా ఉంటుంది. అండ్ పార్కింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఎలివేటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. చూడండి, పార్కింగ్ ఏరియా, డ్రైవ్ వే మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. Thank you so much for supporting us.